220 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తున్నదని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. జనవరి 11వ తేదీన లీ ప్యాలెస్ లో అన్ని వర్గాలతో దీనికి సంబంధించిన సమావేశం నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు. 17వ తేదీన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు భారీ ర్యాలీ ఉంటుందని స్పష్టం చేశారు. హైదరాబాద్, సికింద్రాబాద్ అంటే జంట నగరాలుగా ప్రసిద్ధి. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అనే విషయాన్ని మరిచే రాజరిక పాలన సాగిస్తామంటే ఊరుకునేది లేదు. గ్రామం నుండి క్రమక్రమంగా విస్తరించిన ప్రాంతం మల్కాజ్గిరి సికింద్రాబాద్ కు ఎంతో ఘనచరిత్ర ఉంది. డివిజన్ల విభజన కూడా అంతా గందరగోళంగా చేశారు. ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోకుండా కార్యాలయాలలో కూర్చుని మ్యాప్ల ఆధారంగా డివిజన్లను ఏర్పాటు చేశారు. ఇది ఏ ఒక్క పార్టీకి సంబంధించిన పోరాటం కాదు, ఈ ప్రాంత ప్రజల ఆత్మ గౌరవానికి సంబంధించింది. హలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు.
అందరికి ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు రేపు ఉదయం 9:30కు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది ఒకటి. 11th లీ ప్యాలెస్లో మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఎందుకంటే చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ని దాని రూపురేఖలు లేకుండా సికింద్రాబాద్కు ఒక చరిత్ర ఉంది. రాజశేఖర రెడ్డి గారు 202 సంవత్సరాల ఏదైతే పైలాన్ ఇక్కడనే బుద్ధ పౌర్ణిమ ప్రాజెక్టు దగ్గర కర్బల మైదాన్ దగ్గర వాళ్ళు వేసారు. సికింద్రాబాద్ అంటే లష్కర్ బోనాలు, రాష్ట్రపతి విడిది, defence, Secunderabad railway station, arts college, Bible college, దీంతోపాటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు అంటే బొల్లారం కావచ్చు, బోయినపల్లి కావచ్చు, ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి అంటే చరిత్ర ఉన్నప్పటి నుంచి జంట నగరాలు, ట్యాంక్ బండ్ అటువైపు హైదరాబాద్, ట్యాంక్ బండ్ ఇటువైపు సికింద్రాబాద్. కొత్తగా ఏర్పడినటువంటి మల్కాజిగిరి గ్రామం, సైబరాబాద్ గ్రామం, శంషాబాద్ గ్రామం, అవి గ్రామాలు కాలక్రమేణా విస్తరింపబడ్డాయి. కానీ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ పేరు మార్చి 3 కార్పొరేషన్లుగా, ఒకటి హైదరాబాద్, ఒకటి సైబరాబాద్, ఒకటి మల్కాజిగిరి. అంటే సికింద్రాబాద్ చరిత్ర మార్చేటువంటి ప్రయత్నం. ఆ రోజుల్లో డిఫెన్స్ ఇక్కడ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం సికింద్రాబాద్ ఏర్పడ్డది 1809వ సంవత్సరం.
సికింద్రాబాద్కు ఒక చరిత్ర ఉంది. మీకు ఎప్పుడు చూసినా నార్త్ జోన్ ఏరియా సికింద్రాబాద్ ప్రాంతం అంతా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అందరూ కలివిడిగా అన్ని మతాలు అన్ని కులాలు అందరూ కూడా సమానంగా చూడబడేటువంటి సికింద్రాబాద్ని ఏదో రాచరిక పాలన కొనసాగిస్తా, నా రాజ్యం ఉన్నది, నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, ఇవన్నీ మంగవు, ఇవన్నీ సాగవు. సికింద్రాబాదు కార్పొరేషన్ లష్కర్ కార్పొరేషన్ అని ఏర్పాటు చేసే వరకు దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. 3వ తారీఖు నాడు లీ ప్యాలెస్లో 10:30 గంటలకు సమావేశం ఏర్పాటు చేశాం. ఇక్కడ ఉన్న స్టేక్ హోల్డర్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, సికింద్రాబాద్ చరిత్ర తెలిసిన వాళ్ళు కావచ్చు, కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలను కూడా రమ్మంటున్నాం, స్వచ్ఛంద సంస్థల్ని రమ్మంటున్నాం. వివిధ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, మీకు వివిధ అసోసియేషన్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా. మా కార్యాచరణ ఏంటంటే 17వ తేదీ 17th నాడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఒక శాంతి ర్యాలీ టువర్డ్స్ మంజు ప్రశాంత్ థియేటర్, అమరవీరుల స్తూపం, క్లాక్ టవర్ కూడా ఒక హిస్టరీ ఉంది అమరవీరుల స్తూపం. అక్కడి నుంచి మంజు థియేటర్ మీదుగా ప్యారడైస్ మీదుగా సికింద్రాబాద్ గాంధీ స్టాచ్యూ వరకు ఆ కార్యక్రమం ఉంటుంది. దీన్ని దశల వారీగా కార్యక్రమాలు తీసుకుంటాం. ఓసారి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు బంద్ కాల్ ఇస్తాం. అదేవిధంగా హైదరాబాద్ మన సికింద్రాబాదు ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని షాపులు కానీ అందరు కానీ బంద్ కాల్లో పార్టిసిపేట్ చేసేదిగా ఆ కార్యక్రమాన్ని ఇస్తాం. రాస్తారోకో కార్యక్రమాలు చేస్తాం. ఇవన్నీ దశల వారీగా చేసుకుంటూ పోతాం. ఇది ఎవడు అపసొత్తు కాదు, ఏదో రాచరిక పరిపాలన ఉన్న నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా అంటే చరిత్రను మారిస్తా అంటే ఎవడు ఒప్పుకునే పరిస్థితి లేదు. సికింద్రాబాద్ కార్పొరేషన్ are Lashkar కార్పొరేషన్గా మీరు నామకరణం చేసే వరకు మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు.
అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ అనేది
మరి అపార్ట్మెంట్ వాళ్ళు కూడా సార్ని కలవలసిందిగా కోరుతున్నాం.
రమేష్ అన్న.
మరి 25 లక్షల వ్యయంతో మరి నూతన డ్రైనేజ్ పైప్ లైన్ శంకుస్థాపనకై మరి మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. కావున స్వాగతం, సుస్వాగతం. కొన్ని ఏళ్ల సుదీర్ఘ కాల సమస్య మరి పరిష్కారమై మరి మంత్రివర్యుల చొరవతో ఈ సమస్య పరిష్కార దశలో మార్గానికి ఎత్తుతున్నారు.
సార్ సైడ్కి వచ్చిండు, సైడ్కి వచ్చిండు.
మరి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. శంభవి అపార్ట్మెంట్ తరపు నుండి మరి ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న వాళ్ళు
మరి అపార్ట్మెంట్ లేడీస్ కొద్దిగా మహిళలు అమ్మ కొద్దిగా మీరు ముంగడ ఉండము, ఇక్కడ రండి సార్ వచ్చింది.
ఏంటంటే మేజర్ ఇష్యూ ఇది. ఆ రోజు మీరు చెప్పిన తర్వాత
Madam madam okay.
Hyderabad అనేది, సికింద్రాబాద్ అనేది రెండు జంట నగరం. ట్యాంక్ బండు అటువైపు హైదరాబాదు, ఇటువైపు సికింద్రాబాద్. నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మార్చు, ఆ ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు మార్చు. జంట నగరాలు అని దేన్ని అన్నారు? జంట నగరాలు అని దేన్ని అంటారు? ఒకటి హైదరాబాద్, ఒకటి సికింద్రాబాద్. సికింద్రాబాదు స్వతహాగా కార్పొరేషన్ ఉండే, చదర్గఢ్ కార్పొరేషన్ ఉండే అప్పట్లో. కార్పొరేషన్ కాలక్రమేణా హైదరాబాద్గా మారింది, తర్వాత జిహెచ్ఎంసీగా మారింది, గ్రేటర్ హైదరాబాద్. మీకేందంటే విస్తరించుకుంటూ పోయి డెవలప్మెంట్ అన్ని ప్రాంతాలు జరుగుతూ మాకేం అభ్యంతరం లేదు. మల్కాజిగిరి డెవలప్మెంట్ అయినా అభ్యంతరం లేదు. సైబరాబాదు, శంషాబాదు ఇవి కాలక్రమేణా మేమే చేసుకుంటూ వచ్చినాం. మీరు కొత్తగా చేసింది కూడా ఏం లేదు. కానీ ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు మల్కాజిగిరి పోవాలి, ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు శంషాబాద్ పోవాలంటే ఎందుకు పోతారు? దేనికి పోతారు? ఇక్కడనే కార్పొరేషన్ ఉంది. ఇదే మన యశోద హాస్పిటల్ ముంగట ఉన్నదే కార్పొరేషన్ ఆఫీస్ అది. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉన్నది. రెండోది, మేము ట్యాక్సులు కడతలేమా? మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడతలేరా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. దీన్ని చాలా సీరియస్గా తీసుకెళ్తాం. పేరు మార్చి లష్కర్ కార్పొరేషన్గా పెట్టే వరకు ఎట్టి పరిస్థితుల్లో, అరే భారతదేశ ప్రపంచం గర్వపడే బోనాల జాతర లష్కర్ బోనాలు జరుగుతాయి. నువ్వు ఆ పేర్లు మారుస్తామంటే ఏం నీ తాత జాగిరంటున్నా?
దీంట్లో వేరే పార్టీ వాళ్ళని
ఎవ్వరు కలిసి వచ్చే వాళ్ళు ఎవరున్నా మాకు అభ్యంతరం లేదు. ఇది రాజకీయాలకు అతీతంగా ఒక పార్టీ పక్షాన కాదు. సికింద్రాబాద్ వాస్తవ్యులుగా, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాస్తవ్యులుగా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వాళ్ళని రావాల్సిందే. డీలిమిటేషనే ఒక తప్పుల తడక.
ఎవరైనా డీలిమిటేషన్ చేస్తే ఫిజికల్గా ప్రజల దగ్గరికి పోయి ప్రజల ఒపీనియన్ తీసుకొని చేస్తారు. ఆడ కూర్చొని గూగుల్ మ్యాప్లో తీసుకొని డీలిమిటేషన్ చేస్తే ఫస్ట్ టైం చూస్తాం. ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్ని 150 డివిజన్లు ఉంటే 300 చేసేదాన్ని ప్రజల అభిప్రాయం తీసుకోవాలి కదా. ప్రజాప్రతినిధుల అభిప్రాయం లేకుండా గూగుల్ మ్యాప్లో తీసి మీకు ఇంతెందుకు జిహెచ్ఎంసీల కౌన్సిల్లో దీని మీద చర్చ పెడితే నేను స్టేట్ అవే మేయర్ గారిని అడిగిన, నీకేమన్నా తెలుసా అని. అన్న నాకు కూడా తెలియదు అని. ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? కాబట్టి సికింద్రాబాద్ కార్పొరేషన్ లష్కర్ కార్పొరేషన్గా నామకరణం చేసే వరకు ఎట్టి పరిస్థితుల్లో మేము విరమించేది ఉండదు. రేపు మార్నింగ్ కూడా మీకు కూడా ఇన్విటేషన్ ఇస్తున్నాం. మార్నింగ్ 9:30కి మన దగ్గర ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది. చాలామందిని పిలిచినాం. 11th నాడు లీ ప్యాలెస్లో అందరినీ పిలిచినాం. ఆ తర్వాత 17th programme.
అంటే కంటోన్మెంట్ కలుపుతా అన్నారు, కానీ ఇప్పుడు జిహెచ్ఎంసీ విస్తరణలో కంటోన్మెంట్ అనేది సపరేట్గానే ఉండిపోయింది. ఏమంటారు?
ఇప్పుడు నేనేమంటున్నా, కంటోన్మెంట్ అనేది ఒక డిఫరెంట్, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంట్రోల్లో ఉండేటువంటి కంటోన్మెంట్స్ దేశవ్యాప్తంగా ఉన్నాయి. వాళ్ళు ఒకసారి ఏంటంటే మాకు అభ్యంతరం లేదు జిహెచ్ఎంసీలో కలుపుతామని, బట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవాలంటే దేశవ్యాప్తంగా తీసుకోవాలి. ఒక కంటోన్మెంట్ మీద నిర్ణయం తీసుకునే అధికారం ఉన్నప్పటికీ వాళ్ళు అంటే డిఫెన్స్ మినిస్టర్ తీసుకోవాలి. వాళ్ళు అది తీసుకోలేకపోయారు. వాళ్ళు తీసుకుంటే కూడా సంతోషం.
సార్, కృష్ణా జలాల విషయంలో చంద్రబాబు నాయుడు నిన్న క్లియర్గా చెప్పారు. రేవంత్ రెడ్డి ఏదైతే నాతో చెప్పాడన్న విషయం రాంగ్, ఈయన తప్పుల తడక, రేవంత్ రెడ్డి అసమర్థతకి నిదర్శనం.
అదే ఆ రోజు హరీష్ రావు గారు ప్రజెంటేషన్ చేసినప్పుడే, అంతకు ముందు రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పినప్పుడు తెల్లారి ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మినిస్టర్ గారు వారి యొక్క డిపార్ట్మెంట్ చెప్పింది. ఆయన చెప్పేదంతా అబద్ధాలు, ఇవాళ మోసపూరితమైన మాటలు. అసెంబ్లీ ఎందుకు పెట్టారు? దానికి ఒక శాంటిటీ ఉన్నదా? ఒక పద్ధతి ఉన్నదా? ఆ స్పీకర్ గారేమో ఎవరికి అవకాశం ఇయ్యరు. వారు రైట్ మనిషి స్పీకర్ అనేది ఆ పదవి అనేది అందరికీ సంబంధించి. ఆయన ముఖం ఇట్లా కూర్చుంటే రైట్ సైడ్ తప్ప లెఫ్ట్ సైడ్ ముఖమే పెట్టాడు ఆయన. ఇప్పుడు అక్కడ ఏంటంటే అక్కడ ప్రతి మెంబర్కి హక్కు ఉంటుంది, మాట్లాడేటువంటి రైట్ ఉంటుంది. కాబట్టి కృష్ణా జలాల విషయంలో హరీష్ రావు గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇతనికి ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ఆ ఇరిగేషన్ మినిస్టర్కి అవగాహన లేదు, వాళ్ళు ఏం మాట్లాడుతారో తెలియదు. నేను చంద్రబాబు నాయుడిని ఒప్పిస్తా అంటే చంద్రబాబు నాయుడు నిన్నేం చెప్పిండు, వాళ్ళ మినిస్టర్ ఏం చెప్పిండో చూసారు. అసలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది జరిగిందే కాదని వాళ్ళు క్లియర్గా చెప్పారు, 2020లో జరిగిందని చెప్పి. కాబట్టి ప్రజల్ని ఏమార్చడానికి, మోసం చేయడానికి, దగా చేయడానికి, వీళ్ళు చేసిన తప్పులని కప్పిపుచ్చుకోవడానికి మీకు సిడబ్ల్యూసీలా మీరు అటెండ్ కాని మీటింగ్లలో అటెండ్ అయ్యి సంతకాలు పెట్టి దొరికిపోయిన దొంగల్లాగా ఈరోజు క్లారిఫికేషన్ ఇచ్చే పరిస్థితులు వచ్చాయి.
మాదేంటంటే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో ఉన్నటువంటి భూభాగంలో నీటి వనరుల విషయంలో కేసీఆర్ గారు సీరియస్గా పోరాటం చేశారు మొదటి నుంచి. ఆయన ఎట్టి పరిస్థితుల తెలంగాణకు నష్టం జరిగితే ఒప్పుకున్న పరిస్థితి లేదని ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుంచే కొట్లాడి, వీళ్ళు అప్పనంగా మనకొచ్చే 90 టీఎంసీలు పాలమూరు 45 ఇస్తే చాలని చెప్పి రిటర్న్లో రాసిచ్చి ఇప్పుడు దొంగ మాటలు చెప్తున్నారు, మేము ఇయ్యలేదన్నారు, అవి బట్టబడింది.